తిరుమలను రాజకీయ వ్యాఖ్యలకు వేదికగా రోజా మార్చడం సబబు కాదని అభిప్రాయపడ్డారు మంత్రి కొండపల్లి శ్రీనివాస్. స్వామివారి విరామ సమయంలో దర్శించుకున్న అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. తిరుమలలో స్వామివారి వైభవాన్ని మాత్రమే కీర్తించాలని, రాజకీయ విమర్శలకు ఏమాత్రం తావులేదన్నారు. ప్రజల సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి కోసం సీఎం చంద్రబాబుతో పాటుగా మంత్రులు, ప్రజాప్రతినిధులు అంతా కృషి చేస్తున్నారని మంత్రి స్పష్టం చేశారు.
నువ్వైనా ఉండవు నువ్వా? పూర్తిగా వస్తుంది కదా ఫేమ్, ఎందుకు మధ్యలో దూరతావు?
నమస్కారం. స్వామివారిని దర్శించుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. ఇదే స్నేహితులతో కలిసి స్నేహితులతో కలిసి రావడం, దర్శించుకోవడం, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ రాష్ట్ర నాయకత్వం నడిపిస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి మరింత బలం చేకూర్చి ఆయన మరింత మంచి జరిగే రాష్ట్రానికి మంచి చేకూర్చేలాగా ఆయన ముందుకు తీసుకెళ్ళడానికి ఆయనతో పనిచేస్తున్న మేమందరం కూడా మరింత కష్టపడ పడడానికి కొంచెం ఆరోగ్యం, ధైర్యం మంచి చేకూర్చేలాగా ముందుకు వెళ్ళడానికి ఆశీర్వాదం కోసం ఇక్కడ రావడం జరిగింది. అందరం కూడా స్వామి గారి ఆశీస్సులతోనే ఈరోజు ఈ ప్రభుత్వాన్ని ఏర్పడడం జరిగింది. ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళి రాష్ట్రంలో అందరికీ కూడా మంచి జరిగి గత ప్రభుత్వంలో జరిగిన ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి అందరూ కూడా మంచిగా వెళ్ళడానికి ఈరోజు ప్రార్థించడం జరిగింది. ఈరోజు మరీ ముఖ్యంగా ఈరోజు రెండోసారి రావడం జరిగింది. రాష్ట్రం వెంకటేశ్వర స్వామి ఆశీస్సుల కోసం, ఆశీర్వాదం కోసం రావడం జరిగింది. నమస్కారం. మీకు ఒకటే విన్నపిస్తున్నాను, ఇది దైవ నిలయం. ఈ ప్రాంతంలో విమర్శ అనేది మీరు తీసుకోకండి. ఎందుకంటే విమర్శ నిన్న రోజా గారు వచ్చి ఏదేదో విమర్శిస్తున్నారు. గత ప్రభుత్వంలో జరిగినవన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి, కానీ రెండు నెలల్లో ఏర్పడిన ప్రభుత్వంలో జరిగినవి కాదు ఇవి. సో అలాంటి విమర్శలు ఏవి కూడా ఇక్కడ స్వీకరించకండి. దైవం కోసం, దైవం భగవంతుడి దగ్గరకు వచ్చాము, భగవంతుడు ఆశీర్వాదం ఆశీర్వాదం కోసం వచ్చాము. ఇక్కడ ప్రభుత్వాన్ని విమర్శించే ప్లాట్ఫామ్ ఇది కాదు. దయించి ఏ నాయకుడికైనా, ఇది అధికారంలో ఉన్నారన్నా ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఈ ప్లాట్ఫామ్ అయితే మాత్రం కరెక్ట్ కాదని నేను భావిస్తున్నాను. దయించి మీరు ముందుకు తీసుకెళ్లేటప్పుడు స్వామివారికి, రాష్ట్రానికి నడిపించే నాయకుడికి మంచి చేకూర్చేలాగా అందరినీ కోరుకోమని కోరుతున్నాను.